ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఎవరో రైతు తెచ్చిన ఎద్దుల్లాగున్నాయి. ఎక్కడి నుంచి వచ్చిండ్రు ఏందనేది అడుగుదాం వీళ్ళని. మరి ఎవరు? లింగాయపల్లి మండల్, గండీడ్ మండల్, మామ్నార్ జిల్లా. ఎట్లా రేటు ఇవి? ఒకటి ముప్పై, లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. అడిగిరు ఎవరన్నా? ఎంత అడిగిండ్రు? ఒకటి ఎనిమిది అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా? ఒకటి పది అయితే ఇస్తావు. గ్యారంటీ పని ఇట్లా? ఏం పేరు నీ పేరు? నరసింహులు అంటారు రైతు. ఎవరికైనా అవసరం అయితే పని కట్టుకొని చూసుకోమని చెప్తున్నారు. నచ్చితే ఈయన ఈ నరసింహులు కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు సార్ నీది. Nine zero one zero one six double seven six nine. Funds ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మరి పని కట్టుకొని చూసుకోమని చెప్తున్నారు. నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.
పూర్ణ.